వేల మంది బీసీలు ఉంటే ఎస్టీలు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్నారు, ఎస్సీలు రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారు. ఈరోజు కనీసం మాకు ఒక్క బీసీ అంటే ఒక్క సీటు కూడా రాలేదక్క. మేము ఇప్పటి నుంచి కాదు, కన్నాయిగూడెం మండలంలో కాంగ్రెస్ నాయకులు మా భుజాల మీద ఎత్తుకొని మేము ప్రతి క్షణం అనుక్షణం ఓకే.
కొన్ని ఏజెన్సీ ఉంటాయి కదా, అది పార్టీది కాదు. రాజ్యాంగం ప్రకారం ఫస్ట్ ఎస్సీలకు, ఎస్టీలకు, తర్వాత ఎస్సీలకు, తర్వాత బీసీలకు అట్లా రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి అలా నేను చేసింది ఏం లేదు.
మేము అనేది ఏంటంటే ఓకే అక్క పర్లేదు, అయితే ఒక్కటన్నా రావద్దా మాకు? పార్టీ తరపున పార్టీ తరపున మాకు నలభై రెండు రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తానని ఒప్పుకున్నారు.
ఆ, ఎన్ని ఉన్నాయి సర్పంచ్?
మా కన్నాయిగూడెం మండలంలో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా రావద్దా బీసీలకు? మమ్మల్ని
జనరల్ వచ్చినాయి కదా.
జన్ రెండు జనరల్ ఒక్కటి ఇప్పుడు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్న ఎస్టీలకు ఏడు స్థానాలు వచ్చినాయి. మేము ఆరు వే
షెడ్యూల్ ఏరియా కింద యాభైలో గుర్తించబడ్డ ఊర్లు.
అన్నా మేము మాట్లాడదామన్నా, మీరు ఇప్పుడు మీరు ఎందుకు ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? వేల మంది బీసీలు ఉంటే ఎస్టీలు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్నారు, ఎస్సీలు రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారు. ఈరోజు కనీసం మాకు ఒక్క బీసీ అంటే ఒక్క సీటు కూడా రాలేదక్క. మేము ఇప్పటి నుంచి కాదు, కన్నాయిగూడెం మండలంలో కాంగ్రెస్ నాయకులు మా భుజాల మీద ఎత్తుకొని మేము ప్రతి క్షణం అనుక్షణం ఓకే.
కొన్ని ఏజెన్సీ ఉంటాయి కదా, అది పార్టీది కాదు. రాజ్యాంగం ప్రకారం ఫస్ట్ ఎస్సీలకు, ఎస్టీలకు, తర్వాత ఎస్సీలకు, తర్వాత బీసీలకు అట్లా రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి అలా నేను చేసింది ఏం లేదు.
మేము అనేది ఏంటంటే ఓకే అక్క పర్లేదు, అయితే ఒక్కటన్నా రావద్దా మాకు? పార్టీ తరపున పార్టీ తరపున మాకు నలభై రెండు రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తానని ఒప్పుకున్నారు.
ఆ, ఎన్ని ఉన్నాయి సర్పంచ్?
మా కన్నాయిగూడెం మండలంలో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా రావద్దా బీసీలకు? మమ్మల్ని
జనరల్ వచ్చినాయి కదా.
జన్ రెండు జనరల్ ఒక్కటి ఇప్పుడు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్న ఎస్టీలకు ఏడు స్థానాలు వచ్చినాయి. మేము ఆరు వే
షెడ్యూల్ ఏరియా కింద యాభైలో గుర్తించబడ్డ ఊర్లు.
అన్నా మేము మాట్లాడదామన్నా, మీరు ఇప్పుడు మీరు ఎందుకు ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.